పొద్దుటి నుంచి సారోళ్ళు మాకు దగ్గరికి రానిలేదు. 10 తర్వాత భాష వస్తుంది రాతిది.
రాత్రి ఓట్లు
పొద్దుటి నుంచి వెళ్ళాము అక్కడికి, కనంపల్లి బూత్ మా గ్రామం దగ్గరికి వెళ్ళాము. మా గ్రామం దగ్గర అయితే మీరు 10, 11 లోపలే రావాలి అమ్మా అన్నారు. మేమైతే తెల్లవారుజామున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మా బూత్ మేము ఎప్పటికీ నిదానంగా పోయి వేసుకుంటాం సార్ ఓటు. మేము ఆడోళ్ళం ఇంట్లో యాసంగాలు చూసుకొని పోయి 9 గంటలకు పోయి ఓటు వేద్దామంటే ఒక్కరి కూడా అలో చేయనీలేదు సార్ సార్ వాళ్ళు అక్కడ. మళ్ళీ 10 గంటలకు పోయి మా ఓటు మేము వేసుకుంటామంటే అయిపోయినాయమ్మా ఇంకేం వేస్తారు అంటారు సార్ వాళ్ళు. ఇది న్యాయమేనా సార్? ఇంకా పక్క ఊరోళ్ళు కళ్ళ ముందర ఉండండి, లైన్ లో ఉండి మా స్థానంలో వాళ్ళు నిలబడుకొని ఓటు వేస్తున్నారంటే కన్నంపల్లి మంచిదై వాళ్ళకి ఇడిచిపెట్టినారు సార్.
వచ్చి ఓట్లు వేస్తున్నారు సార్. మా ఊళ్ళో అయితే ఒక్క ఓటు వేయలేదు. తుమ్మలపల్లె వీళ్ళకి ఓటేసినారు. మా ఊళ్ళో అయితే ఒక్క ఓటు వేసారు. మీరే చూడండి, మేము ఊర్లో ఉన్నామా లేమా?
మేము లేమా? ఇదే ఇప్పుడు ఈ 8 నెలల ఎలక్షన్ లోనే ఓకే అయిందా? లేకుంటే ఇంకా ఎలక్షన్లు వస్తాయి, ఆ పొద్దు బయట ఊరాలకే ఓకే చేసుకుంటారా? మేము సార్ మీద అభిమానంతో వచ్చినాం సార్, వచ్చాము.
మేము సార్ మీద అభిమానంతో వచ్చినాము.
సార్కి ఇచ్చిన మాట అయితే మేము నిలదీసుకుంటాం సార్.
మాకు బూత్లోకే అలౌ చేయలేదు అసలుకి.
ఒక్క ఏజెంట్ లేరు సార్, ఏ బూత్ ఏజెంట్ లేకోకుండా ఎట్ట ఓటు వేసుకుంటారు సార్? ఎవరిని ఎవరికి తెలుసు సార్? మాకు మహిళలకి ఏం తెలుస్తుంది? మొగోళ్ళకి చూస్తే డిపార్ట్మెంట్ దగ్గరికి రానిలేదు, ఆడోళ్ళకి ఏం తెలుస్తుంది? ఈ రూల్స్ మీరు ముందు దాదాపు 15 రోజుల నుంచి పోలీస్ కస్టడీలో ఉంది కనంపల్లి.
కార్యాలయం దగ్గరకు వచ్చాను. చాలా మంది తమ ఓటర్ స్లిప్స్ తీసుకొచ్చారు. ఒక నిమిషం ఆగండి అమ్మా, మీరు ఎవరు, ఎంతమంది ఓట్లు వేశారు ఇక్కడ? ఎవరికైనా పంపిస్తారు? రైట్, మనం చూడొచ్చు, వీళ్ళెవరు కూడా ఓట్లు వేయలేదు. వీళ్ళు ఎవరికి చేతికి కూడా ఇక్కడ గుర్తులేదు.
మేము ఓటైతే వేయలేదు సార్. పొద్దున 7 గంటలకు అందరం వెళ్ళాము.
6 నుంచిలే
మీరు 10 గంటల వరకు అలో చేసే బూత్ దగ్గర రావాల్సిన అవసరం లేదని ఒక్క అబ్బాయిలు కూడా దగ్గర రానిలేదు సార్.
పోలింగ్ బూత్ ఎక్కడమ్మా?
మా కనంపల్లె మొత్తం 615 ఓట్లు ఉన్నాయి మావి. మాకు దగ్గరే అలో చేయలే. మేము నిదానంగా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మేము పోతే అన్ని అయిపోయినాయమ్మా, ఇంకెందుకు ఆడికి పోయి మీరు బతమలన్నా కానీ వేస్ట్ అవుతుంది అని కొత్త డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించేసినారు సార్.
మీరు ఓటు వేయకుండానే వచ్చేసారు. మీ పేరేంటమ్మా?
వాళ్ళు స్లిప్ మా చేతికి ఇవ్వండి, మీ ఏళ్ళ ముందర ఏళ్ళ మీద గుర్తేసి పంపిస్తామంటున్నారు సార్.
ఓటు వేయకుండానే?
ఓటు వేయకుండానే. మీకెందుకు వేయాలయ్యా, మేము చెత్తబుట్టలో తీసుకొని పోయి పడేసుకుంటారు మా ఓట్లకి, మేము వెయ్యము. ఇప్పుడే పెట్రోల్ గుర్తు పెడుతున్నారంటారు.
అంటే ఓటు వేయకుండానే మీకు గుర్తు పెడతా అంటున్నారు. మీదేవరమ్మా?
కన్నంపల్లి సార్.
ఏమన్నారు?
నేను మాజీ ఎంపీపీని సార్. పొద్దున 6 గంటల నుంచి మీరు రాండి అన్నారు.
కేకే కొట్టాలా?
మేమైతే ఏజెంట్ గా మాకు పేరు రాసుకున్నారు సార్. ఏజెంట్ గా అయితే ఈమె నేను ఇద్దరు ఏజెంట్ సార్. మేము ysrcp తరఫున వాళ్ళకైతే ఏజెంట్ మాకు 4 గంటలకు రెడీ అయ్యాము పోవాలని. 4 గంటల నుంచి నైట్ 2 నుంచి పోలీసులు ఉన్నారు.
పోలీసులు ఉన్నారు.
పోనీలే మాకు పోనీలే.